ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ ఎస్ మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి తాజాగా మనకు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఎవరైతే అభ్యర్థులు ఈ యొక్క సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి మినిమం క్వాలిఫై స్కోర్ అయితే రీచ్ అయితే అయ్యారో వీరందరికీ సంబంధించి జిల్లాల వారీగా మనకు ఆ ర్యాంక్స్ని ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క ర్యాంక్స్ కోసం మీరు మళ్ళీ ఏం చేయాలంటే మీ యొక్క ఫలితాల్ని మళ్ళీ మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఫలితాలను మీరు గతంలో ఏ విధంగా డౌన్లోడ్ అనేది చేసుకున్నారో అదే తరహాలో డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మనకు ఇప్పుడు ఎక్స్ట్రాగా ఏంటంటే మన యొక్క జిల్లాలో ఎంత ర్యాంక్ అనేది వచ్చింది, అంతేకాకుండా మీరు నాన్ లోకల్గా 3 ఆప్షన్స్ కూడా పెట్టుకుని ఉంటారు కదా, ఈ 3 ఆప్షన్స్లో కూడా 3 జిల్లాలకు సంబంధించి మనకు ఏ ర్యాంక్స్ అనేవి వస్తున్నాయి అనే ఇన్ఫర్మేషన్ కూడా మనకు తాజాగా అయితే ఉండడం జరిగింది. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు హైడ్ అనేది చేస్తున్నా, బట్ ఏంటంటే మీరు ఒకసారి చూసుకోండి, మీ యొక్క ఫలితాల్లో తప్పకుండా కనిపిస్తుంది. ఇది ఎవరికి ఇలా కనిపిస్తుంది అంటే ఎవరైతే మనకు మినిమం క్వాలిఫై స్కోర్ని రీచ్ అయిన ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ ఓసీ అభ్యర్థులు అయితే ఉంటారో వారికి సంబంధించి మాత్రమే ఇది కనిపించడం జరుగుతుంది. క్వాలిఫైడ్ అవ్వని అభ్యర్థులకైతే చూపించడం లేదు. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఒకసారి మీ యొక్క ఫలితాన్ని మళ్ళీ ఒకసారి చూసినట్లయితే మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఇది ఫేక్ అయితే కాదు. ఓకే, ఇప్పుడు నేను చెక్ చేశాను అందుకనే చెప్తున్నా, బట్ అంటే పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి దాన్ని మీకు హైడ్ అనేది చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి తెలియచేయండి. అంతేకాకుండా మీరు కూడా మీకు ఫలితాన్ని మళ్ళీ ఒకసారి చూసుకోండి, మీకు జిల్లాల వారీగా ఏ ర్యాంక్ అనేది వచ్చింది అనేది మీకు తెలుస్తుంది. Okay, thank you.